హాయ్ ఫ్రెండ్స్, మనం వచ్చేసరికి ఇప్పుడు నల్లపాడు నాటుకోళ్ళ మార్కెట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ కోళ్ళ రేట్లు అనేవి ఎలా ఉన్నాయో, అలాగే ఏమేం కోళ్ళు వస్తున్నాయో మనకు మార్కెట్ దగ్గర మీకు మొత్తం అయితే చూపిస్తానికి ట్రై చేస్తాను. ఈ మార్కెట్ వచ్చేసరికి మనకి ప్రతి శుక్రవారం అయితే జరిగిద్ది, ఫ్రైడే జరిగిద్ది. అలాగే ఇది గుంటూరు నుంచి ఎనిమిది కిలోమీటర్లు అయితే ఉండిద్ది ఫ్రెండ్స్. ఇక్కడ గొర్రెల మండి పక్కనే ఉంటుంది. మీకు గనక ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్నట్లయితే మనకి కోళ్ళు అనేవి దొరుకుతూనే ఉంటాయి. ప్రతి శుక్రవారం ఫ్రైడే అయితే ఉండిద్ది మార్కెట్. మీరు ఇక్కడికి వచ్చి ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే తీసుకోవచ్చు. ఇప్పుడు మీకు ఒక్కొక్కటిగా చూపిస్తాను కోళ్ళ రేట్లు అనేవి ఎలా ఉంటాయి, అలాగే ఏమేమి కోళ్ళు వస్తాయి మొత్తం. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల రూపాయల దాకా అయితే చెబుతున్నారు. హైట్ చూసుకున్నట్లే మనకి ట్వంటీ త్రీ అండ్ హాఫ్ అయితే హైట్ ఉండిద్ది, అలాగైతే హైట్ ఉండదు. వెయిట్ చూసుకున్నట్లయితే త్రీ కేజెస్ దాకా వెయిట్ అయితే ఉండిద్ది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ రెండింటి కాస్ట్ వచ్చేసరికి మనకి ఐదు వేల రూపాయల దాకా అయితే చెబుతున్నారు. అలాగే పుంజు వెయిట్ వచ్చేసరికి మనకి త్రీ కేజెస్ దాకా ఉండిద్ది. హైట్ చూసుకున్నట్లయితే twenty three and half height అయితే ఉంది. పెట్ట వెయిట్ వచ్చేసరికి మనకి one and half two K Gs దాకా అయితే పెట్ట వెయిట్ కూడా ఉంటుంది. ఇది వచ్చేసరికి పద్దెనిమిది వందలు చెబుతున్నారు ఫ్రెండ్స్.
కోసుకునే కోసుకునే రాండి.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేల రూపాయల దాకా చెబుతున్నారు దీని కాస్ట్. అలాగే వెయిట్ చూసుకున్నట్లయితే మనకి త్రీ కేజెస్ దాకా వెయిట్ ఉండిద్ది. హైట్ చూసుకున్నట్లయితే ట్వంటీ త్రీ దాకా హైట్ అయితే ఉండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేలు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ రెండింటి కాస్ట్ వచ్చేసరికి ఎనిమిది వేల రూపాయలు చెబుతున్నారు.
అలాగే పుంజును కూడా మీకు క్లోజ్లో చూపించడానికి ట్రై చేస్తా. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి మనకి మూడు వేల ఐదు వందలు చెప్పారు. అలాగే హైట్ చూసుకున్నట్లయితే twenty three and half height అయితే ఉండిద్ది. ఇవి అయితే ఫిక్స్డ్ ప్రైజెస్ అయితే కాదు ఫ్రెండ్స్, మీరు ఇక్కడికి వచ్చి బేరం ఆడి డిస్కౌంట్ అయితే ఉండిద్ది. అలాగే మీరు వీడియో చూసుకున్న వాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి నాలుగు వేలు దాకా చెబుతున్నారు. హైట్ చూసుకున్నట్లయితే twenty three and half height అయితే ఉండిద్ది. దీని కాస్ట్ వచ్చేసరికి మూడు వేల ఐదు వందలు చెబుతున్నారు. ఇది వచ్చేసరికి రెండు వేలు చెబుతున్నారు ఫ్రెండ్స్, పెట్టమారు. అలాగే దీని కాస్ట్ వచ్చేసరికి మనకు నాలుగు వేల ఐదు వందలు చెబుతున్నారు. వెయిట్ చూసుకున్నట్లయితే మనకి టూ అండ్ హాఫ్ దాకా త్రీ కేజీ దాకా అయితే వెయిట్ అయితే ఉండిద్ది. అలాగే మన ఛానల్లో ఎవరైనా వీడియోస్ అయితే అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే మీద ప్లే అవుతుంది. ఆ నెంబర్కి వచ్చేసరికి రెండు నిమిషాల వీడియో రెండు ఫోటోలు పెట్టినట్లయితే మనం మీ కోళ్ళ వీడియో వచ్చేసరికి మన ఛానల్లో అయితే అప్లోడ్ చేస్తాం. డిస్ప్లే మీద అయితే నెంబర్ ప్లే అవుతుంది ఫ్రెండ్స్, దానికి వచ్చేసరికి వీడియో పంపించాలి. ఫ్రెండ్స్, ఈ రెండింటి కాస్ట్ వచ్చేసరికి మనకి ఎనిమిది వేల రూపాయల దాకా అయితే చెబుతున్నారు. అలాగే పుంజు వెయిట్ వచ్చేసరికి మనకి త్రీ కేజెస్ దాకా అయితే ఉండిద్ది.
ఇవి వచ్చేసరికి పదిహేను వందలు చెబుతున్నారు. మొత్తం మూడు మూడు పిల్లలు అలాగే ఒక పెట్ట.
లేదు ఇంకా అవ్వలా.
ఫ్రెండ్స్, దీని కాస్ట్ వచ్చేసరికి ఐదు వేలు చెబుతున్నారు. వెయిట్ చూసుకున్నట్లయితే two and half three three K G దాకా అయితే వెయిట్ ఉండిద్ది. ఫ్రెండ్స్, వచ్చేసరికి నార్మల్గా చూపిస్తున్నాను. వీటి కాస్ట్ చెప్పడానికి ఎక్కడైతే ఎవరు లేరు. క్లోజ్లో చూద్దాం. ఫ్రెండ్స్, ఇంతటితో అయితే ఈ వీడియో అయితే ఎండ్ చేస్తున్నాను. మీకు కనుక కోళ్ళ మీద ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్నట్లయితే మండి వచ్చేసరికి ప్రతి శుక్రవారం అయితే జరిగిద్ది. మీరు ఇక్కడికి వచ్చి ఇంట్రెస్ట్ ఉండి కావాలనుకున్నట్లయితే తీసుకోవచ్చు. అలాగే మన ఛానల్లో వీడియోస్ ఎవరైనా అప్లోడ్ చేయాలనుకున్నట్లయితే మన ఛానల్ వాట్సాప్ నెంబర్ వచ్చేసరికి డిస్ప్లే మీద ప్లే అవుతుంది. ఆ నెంబర్కి వచ్చేసరికి రెండు నిమిషాల వీడియో, రెండు ఫోటోలు పెట్టినట్లయితే మనం ఛానల్ అయితే వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాం friends. Okay friends, thanks for watching. Bye friends.